కాంగ్రెస్ పార్టీలో మరోసారి ప్రియాంక వర్సెస్ రాహుల్ గాంధీ అనే చర్చ మొదలైంది. సహజంగానే ఈ చర్చ అందరికన్నా ఎక్కువ రుచించేది భారతీయ జనతా పార్టీకి. దాంతో బీజేపీ ఈ చర్చలోకి దూకింది. ఈ చర్చ ఒక రకంగా మళ్ళీ అటచ్ ఈ టచ్ రాహుల్ గాంధీ మెడకు చుట్టుకుంటుంది. ఏంటి ఇష్యూ? ముందు అస్సాంకు చెందిన ఒక senior M L A, Congress M L A Mohammed Moki మొహి మొకీమ్ అనే అతను ఏకంగా సోనియా గాంధీకి లేఖ రాశాడు. సో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సరిగా లేదని రాస్తూ తాను మూ ఒక పార్టీ ఎమ్మెల్యే కూడా మూడు నెలలుగా రాహుల్ గాంధీని కలవాలని చూస్తున్నా కలవలేకపోతున్నా, ప్రియాంక గాంధీకి పార్టీ జాతీయ రాజ నాయకత్వంలో క్రియాశీలక మరింత కీలకమైన స్థానం ఇవ్వాలి అని సజెస్ట్ చేశారు. సో దాంతో నెక్స్ట్ లెవెల్కి వచ్చే వరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇమ్రాన్ మసూద్, ప్రియాంక గాంధీకి సన్నిహితుడిగా పేరు, ఆయన ఇమ్రాన్ మసూద్ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఒక ఇమ్రాన్ మసూద్ అన్న వ్యాఖ్య ఏంటంటే, అతన్ని విలేకరు అడిగారు, బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్న దాడులపైన స్పందన గురించి అడిగితే, ప్రియాంక గాంధీని ప్రధానమంత్రి చేసి చూడండి, ఆమె నానమ్మ ఇందిరాగాంధీ లాగా చేసి చూపెడుతుంది, కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా బంగ్లాదేశ్ ఏర్పడ ఏర్పడటానికి పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్పిందో చూశారు కదా. So make Priyanka Gandhi prime minister, you will see how she deals with it అని చెప్తారు. దానితో ఇక చర్చ మరో స్థాయికి వెళ్ళిపోయింది. దా ఆ తర్వాత ఇమ్రాన్ మసూద్ ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు. తన ఉద్దేశం రాహుల్ గాంధీని తక్కువ చేయడం కాదు, రాహుల్ గాంధీ మా నాయకుడు, నాకే కాదు ప్రియాంక గాంధీకి కూడా రాహుల్ గాంధీయే నాయకుడు అని ఆయన కామెంట్ చేశారు. ఇక మహమ్మద్ ముఖీం, ఇమ్రాన్ మసూద్ అంటే పక్క పడేస్తారు. ఇప్పుడు ఏకంగా రాబర్ట్ వాద్రా, ప్రియాంక గాంధీ హస్బెండే రంగంలో దిగాడు. తనపైన రాజకీయాల్లోకి దిగమని ఒత్తిడి వస్తుందని చెప్తూ ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి కావాలని తాను కోరుకుంటున్నానని వ్యాఖ్యానించాడు. ఇంకేముందిగా? సో దాంతో ఇప్పుడు డిబేటు ఇంకో స్థాయికి వెళ్ళిపోయింది. సో బీజేపీ రంగంలో దిగింది, దూకింది. రాహుల్ గాంధీకి జన్పత్లో బలం లేదు, పార్టీలో బలం లేదు, బయట బలం లేదు, మిత్రపక్షాలు కేర్ చేయడం లేదు, ఆఖరికి కుటుంబంలో కూడా ఖాతరు చేయడం లేదంటూ బీజేపీ ఏకిపారేసింది RahulGandhi ని. ఈ ఈ రకమైన పరిణామాలు సంభవిస్తున్న దానికి ఒక నేపథ్యం కూడా ఉంది. ఇటీవల ముగిసిన వింటర్ సెషన్ ఆఫ్ పార్లమెంట్లో క్లియర్గా PriyankaGandhi డామినేట్ చేసింది. రాహుల్ గాంధీతో కంపేర్ చేసి చూసినా కూడా RahulGandhi క్రియేట్ చేసిన ఇంపాక్ట్ కన్నా పార్లమెంట్ లోపల బయట పార్లమెంటును చూసిన మీడియా, చూపిన మీడియా, ఈ మొత్తం ప్రాసెస్లో PriyankaGandhi క్లియర్గా డామినేట్ చేసింది. సో RahulGandhi ఎన్నికల సంస్కరణలపైన మాట్లాడాడు, మళ్ళీ తన ఓట్ చోరీ ఉపన్యాసం ఇచ్చాడు. ఆ ఓట్ చోరీ ఇప్పటికే చాలాసార్లు నలిగిపోయిన సబ్జెక్ట్, కొత్తగా ఓట్ చోరీ గురించి చెప్పేదేమీ లేదు. అయినా డిబేట్ ఓట్ చోరీపై కాకుండా ఎన్నికల సంస్కరణలపైన. దాంతో RahulGandhi పార్లమెంట్లో చేసిన ప్రసంగం పార్టీని కానీ మిత్రపక్షాలను కానీ పెద్దగా ఇంప్రెస్ చేయలేకపోయింది. కానీ PriyankaGandhi రెండు సందర్భాలు ఉపయోగించుకొని అధికార కూటమిని, బీజేపీని ఏకిపారేసింది. అది పార్లమెంట్లో కూడా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. మీడియాలో, సోషల్ మీడియాలో వేవ్స్ లాగా తిరిగింది. ప్రతి కాంగ్రెస్ పార్టీ సభ్యుల నుంచి థండరస్ అప్లాస్ అందుకుంది. మొదటి సందర్భం వందే మాతరం.
कांग्रेस कांग्रेस के हर एक अधिवेशन में उन्नीस सौ पाँच से लेकर आज तक सामूहिक तौर पर वंदे मातरम गाया जाता है। आपके अधिवेशनों में गाया जाता है कि नहीं, ये बताइए, ये बताइए। अपने देश की इस आत्मा की, अपने देश की आत्मा के इस महामंत्र को विवादित करते करके आप एक बहुत बड़ा पाप कर रहे हैं। इस पाप में, इस पाप में कांग्रेस पार्टी शामिल नहीं होगी। ये राष्ट्रगीत वंदे मातरम हमेशा से हमें प्यारा है, हमेशा से हमारे लिए पवित्र रहा है और हमेशा के लिए हमारे लिए पवित्र रहे।
వందే మాతరం పైన డిబేట్ మొదలుపెట్టి నెహ్రూ పైన నరేంద్ర మోడీతో తో మొదలై మీకు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా అందరూ అటాక్ చేశారు. దానికి PriyankaGandhi కాంగ్రెస్ నాయకురాలుగా, జవహర్లాల్ నెహ్రూ ముని మనవరాలుగా మామూలు అటాక్ రిప్లై ఇవ్వలేదు.
परिवारवाद क्या होता है, नेहरू जी ने कौन सी गलतियां की, सुना लीजिए, फिर खत्म। उसके बाद बेरोजगारी, महंगाई।
महिलाओं की समस्याएं।
ఇస్తూ మీరు ఎన్ని తిట్లైనా తిట్టండి నెహ్రూను, ఎప్పుడో ఒకసారి దానికి పులి స్టాప్ పెడదాం. ఇక ప్రజలు మనల్ని ఎందుకు అనుకున్నారో వాటి గురించి ఆలోచిద్దాం, నిరుద్యోగం గురించి ఆలోచిద్దాం, ధరల పెరుగుదల గురించి ఆలోచిద్దాం. మేము సిద్ధం, మీరు ఎంతన్నా నెహ్రూ పైన అటాక్ చేయండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అబద్ధాలు చెప్పండి, లేదా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అబద్ధాలు చెప్పండి. వందే మాతరం పైన పది గంటలు చర్చించాం, ఎన్ని గంటలైనా చర్చిద్దాం, కాంగ్రెస్ పార్టీ సిద్ధం. కానీ ఒక రోజుతో క్లోజ్ చేద్దాం ఇక దాన్ని. ఇక మళ్ళీ ప్రతిసారి అదే పట్టుకొచ్చి అసలు ప్రజలు మనం ఎన్నుకున్న అంశాలను మనం మర్చిపోకూడదు అంటూ బీజేపీ స్ట్రాటజీని ఏకిపారేసింది. దాని తర్వాత మీకు వచ్చింది నర నరేగా, నేషనల్ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మీకు వికసిత భారత్ G_RAM_G_Bill మార్చడం. దీనిపైన కూడా క్లియర్ అప్పర్ హ్యాండ్ తీసుకొని అధికార కూటమి పైన మామూలు దాడి చేయలే PriyankaGandhi. ఈ రెండు సందర్భాల్లోనూ పార్లమెంట్లో ఆమె ప్రసంగించిన తీరు, ఆమె ఆర్టికులేషను, ఆమె కాన్ఫిడెన్సు, ఆమె స్పాంటేనిటీ పార్టీని ప్రత్యర్థుల్ని కూడా ఆకర్షించింది. ఆ తర్వాత పార్లమెంట్లోనే నితిన్ గడ్కరీ అపాయింట్మెంట్ కొరకు నేను కొన్ని నెలలుగా అడుగుతున్నాను అంటే నితిన్ గడ్కరీ వెంటనే నా అపాయింట్మెంట్కి ఎవరు అడగాల్సిన అవసరం లేదు, ఈ ప్రొసీడింగ్స్ అయిపోయిన తర్వాత రండి అని మాట్లా నితిన్ గడ్కరీ సమాధానం ఇచ్చారు. ఆఖరికి చివరి వింటర్ సెషన్ ఎండింగ్లో RahulGandhi మళ్ళీ యాజ్ యూజువల్ విదేశీ పర్యటనకు వెళ్ళిపోయారు. PriyankaGandhi మొదటిసారి ఈ రెండేళ్లలో ఎన్నడూ లేని విధంగా సాంప్రదాయపూర్వకంగా ఒక సెషన్ అయిపోయాక స్పీకర్ టీ పార్టీ ఇస్తాడు, అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులందరినీ పిలుస్తారు. కానీ పార్లమెంట్లో ఉన్న రాజకీయ వేడి వల్ల అధికార కూటమి సభ్యులతో అది అధికార కూటమితో ప్రతిపక్ష ఫైట్ వల్ల గాంధీ కుటుంబానికి చెందిన వారు ఎవరు గత రెండేళ్ళుగా హాజరు కాలేదు. ఈసారి PriyankaGandhi హాజరు కావడమే కాకుండా ప్రైమ్ మినిస్టర్తో లైటర్ మూమెంట్స్, అంటే సాధారణంగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే ఎలా మాట్లాడుకుంటారో పార్లమెంట్లో వందే మాతరం నుంచి మొదలుకొని నెహ్రూపై దాడి, అలాగే G_RAM_G_Bill, ఈ వేడి వాడికి భిన్నంగా ఒక ఉత్తమ పార్లమెంటరీ సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ప్రియాంక మోడీల మధ్య సంభాషణ జరిగింది. మోడీ విదేశీ పర్యటనపై PriyankaGandhi అడిగి తెలుసుకున్నారు. తాను మలయాళం నేర్చుకుంటున్నాను, నా కాన్స్టిట్యున్సీతో కనెక్ట్ అవడానికంటూ PriyankaGandhi మోడీతో చెప్ మాట్లాడారు. సహజంగానే మోడీ ప్రియాంక గాంధీల సంభాషణ మొత్తం జాతీయ మీడియాను ఆకర్షించింది. ఎందుకంటే అధికార విపక్ష కూటముల మధ్య ఉన్న ఘర్షణ వాతావరణంలో ఇది రిఫ్రెషింగ్గా కనబడింది. విమర్శలు కూడా కొంతమంది చేశారు. ఇప్పుడు సిపిఎం రాజ్యసభ నాయకుడు JohnBrittas ప్రియాంక గాంధీని తీవ్రంగా విమర్శించారు.
ఒకవైపు మహాత్మా గాంధీ పేరు తీసేసి జాతీయ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచి G_RAM_G_Bill ను తెచ్చినందుకు ఎంటైర్ అపోజిషన్ మోడీ కూటమి పైన తిరగబడుతుంటే కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన ప్రవర్తన ఏంటి, అందులో PriyankaGandhi ఈ రకమైన అధికార పార్టీ ప్రధానమంత్రితో ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం ఏంటి అని విమర్శించారు. కానీ ఆ విమర్శ కేరళలో ఇక మూడు నెలల్లో రాబోయే ఎన్నికల కాంటెక్స్ట్ను గుర్తు చేసింది. ఎందుకంటే అక్కడ ఫైట్ సిపిఎం నాయకత్వంలోని ఎల్డీఎఫ్కు, కాంగ్రెస్ నాయకత్వంలో యూడిఎఫ్కు. అందువల్ల ఆ కొద్ది నెలల్లో ఉన్న కేరళ, JohnBrittas కూడా కేరళకు చెందిన నాయకుడు, అందువల్ల PriyankaGandhi కేరళ నుంచి WayanadMP, అందువల్ల కేరళ రాజకీయాల నేపథ్యంలో బహుశా ఈ అటాక్ జరిగి ఉండొచ్చు. కానీ పార్లమెంటరీ సాంప్రదాయాల్లో పార్లమెంటు లోపల ఏ అంశం పైన ఎంత తీవ్రంగా మాట్లాడుకున్నా once you are out of parliament, రాజకీయాల్లో శత్రువులు ఉండాల్సిన అవసరం లేదు, ప్రత్యర్థులు మాత్రమే ఉండాలి. సో దానికి డిబేట్ ఎంత వేడిగా ఉన్నా వాడిగా ఉన్నా పర్సనల్ ఫ్రెండ్లీనెస్లో ఎట్లాంటి తేడా ఉండకూడదు. అది అందువల్ల PriyankaGandhi రాజీ పడింది అని అనటానికి వీలే లేదు. PriyankaGandhi పార్లమెంట్లో చాలా స్పిరిటెడ్ ఫైట్ ఇచ్చిండ్రు. వెల్ తర్వాత స్పీకర్ పెట్టిన టీ పార్టీలో వెళ్ళి ప్రైమ్ మినిస్టర్తో మామూలుగా ఒక ఫ్రెండ్లీ సంభాషణ చేయడం తప్పేమీ కాదు. సో అందువల్ల మీకు PriyankaGandhi హైలైట్ అయిపోయింది మొత్తం వ్యవహారంలో. ఈ కాంటెక్స్ట్లో కాంగ్రెస్ నాయకుల స్టేట్మెంట్లో ఆఖరికి రాబర్ట్ వాద్రా స్టేట్మెంట్. సో ఇప్పటికే దేశంలో RahulGandhi కాస్త ఇంప్రూవ్ అయ్యాడు భారత్ జోడో తర్వాత. కంపారిటివ్లీ మోడీతో పోలిస్తే కాస్త ఒక ఫోర్ పర్సెంట్ రేటింగ్ పెరిగింది, మోడీది ఫోర్ పర్సెంట్ తగ్గింది. ముఖ్యంగా మీకు ఈ ఈ mood of the nation India Today survey ప్రకారం కూడా. కానీ ఇప్పటికీ మోడీ రాహుల్ల మధ్య చాలా తేడా ఉంది. ఆ గ్యాప్ మాత్రం ఇప్పటికీ కూడా చాలా ఎక్కువ ఉంది. సో RahulGandhi ఎంత ఇంప్రూవ్ అయినా మోడీకి ఆల్టర్నేటివ్గా ఎమర్జ్ కాలేకపోతున్నారు. సో RahulGandhi ఇప్పటికీ నేళ్ళు పట్టింది. Rahul Gandhi failed to be a fierce challenger, ఒక క్రెడిబుల్ ఛాలెంజర్గా మోడీకి ఎమర్జ్ కాలేకపోతున్నాడు. కంపారిటివ్లీ PriyankaGandhi అన్టెస్టెడ్, PriyankaGandhi ఇందిరాగాంధీ పోలికలు ఉండడము, సో ఇందిరాగాంధీని ప్రియాంకలో చూడడము, దాంతోపాటు ఆమె పార్లమెంట్లో ఆమె డిబేటింగ్ స్కిల్స్, ఆర్టిక్యులేటింగ్ ఎబిలిటీస్ కానీ ఇవన్నీ కూడా సహజంగానే PriyankaGandhiని అటాక్ చేయడం అంత సులభం కాదు బీజేపీకి. అందువల్ల టూ థౌజండ్ ట్వంటీ నైన్కి ఏమైనా కాంగ్రెస్ పునరాలోచనలో పడిందా? RahulGandhi కాక ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్గా ఎక్కడైనా PriyankaGandhi ప్రజెంట్ చేయబోతుందా? లేనిది రాబర్ట్ వాద్రా లాంటి వాళ్ళు ఆమెను ప్రధానిగా చూడాలని కోరుకుంటున్నానని ఎందుకు చర్చ జరుగుతుంది? అయితే మనకు అర్థం కావాల్సింది RahulGandhi ప్రియాంక గాంధీల మధ్య ఎలాంటి కుటుంబ పంచాయతీ లేదు. ఒక జగన్ షర్మిల లాగనో, ఓ కేటీఆర్ కవిత లాగనో, ఓ తేజస్వి యాదవ్ తేజ్ ప్రతాప్ యాదవ్ల లాగనో, ఓ స్టాలిన్ అళగిరిల లాగనో సిబ్లింగ్ ఫైట్ లేదు. మీకు RahulGandhi ప్రియాంక గాంధీల మధ్య ఉన్న సాన్నిహిత్యం మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఎక్కడా వారి మధ్య డిఫరెన్సెస్ ఉన్నట్లు ఏదీ బయటికి రాలేదు. అందువల్ల అన్లెస్ కాంగ్రెస్ పార్టీయే వ్యూహాత్మకంగా ముందు పెడితే మీకు ప్రియాంక గాంధీని ఛాలెంజర్గా రంగంలో దించుతారా అని. RahulGandhi సోనియా గాంధీల కొత్త మీకు కాదు. వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కావాలనుకుంటే వాళ్ళిద్దరు ఎప్పుడు అయ్యేవాళ్ళు. సోనియా గాంధీకి టూ థౌజండ్ ఫోర్లో ఎంటైర్ యూపీఏ కూటమి బతిమిలాడినా ఆమె ప్రైమ్ మినిస్టర్ కాకుండా మన్మోహన్ సింగ్ చేశారు. టూ థౌజండ్ నైన్లో కూడా కావాలనుకుంటే రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయగలిగేవాళ్ళు. తర్వాత మీకు యూపీఏ టూలో కుంభకోణాలు వస్తున్న సమయంలో, పాలసీ పెరాలసిస్ విమర్శలు వస్తున్న సమయంలో రాహుల్ గాంధీని పెట్టే అవకాశం ఉండేది. కానీ RahulGandhi ప్రైమ్ మినిస్టర్ పోస్టే కాదు, కేంద్ర మంత్రి పదవి కూడా తీసుకోలేదు. సో అందువల్ల సోనియా గాంధీ రాహుల్ గాంధీలకి హిస్టరీ కూడా ఉంది. ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ కోసం ఏమైనా చేస్తాం అనే పరిస్థితి లేదు. అందువల్ల ఆ కుటుంబం ఇంట్రెస్ట్ల రీత్యా చూసినా, కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్ల రీత్యా చూసినా ప్రియాంక గాంధీని ఏమైనా ముందు పెడతారా అనేటువంటి డిస్కషను మొదలైంది. బట్ అదేదో ప్రియాంక వర్సెస్ రాహుల్ గాంధీగా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఘర్షణ ఉన్నట్లుగా దాన్ని ప్రజెంట్ చేయడం మాత్రం ఇప్పటికైతే న్యాయం కాదు. ఇప్పటికున్న సమాచారం ప్రకారం ఆ రకమైన ట్రెండ్ అయితే లేదు. RahulGandhi నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీనే నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ తేల్చేసింది కూడా. సో PriyankaGandhi ఎంత షైనింగ్ స్టార్ అయినా రాహుల్ గాంధీకి సపోర్ట్గానే తప్ప రాహుల్ గాంధీకి ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ చేయడం లేదు. బట్ who knows, Congress హైకమాండే ఆలోచించి, కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీయే ఆలోచించి RahulGandhi పార్టీ నాయకుడిగా ఉంటాడు, కానీ ప్రైమ్ మినిస్టీరియల్ చాయిస్గా మాత్రం PriyankaGandhi ముందు పెడతారని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా కూడా RahulGandhi ఒక టర్మ్ ఉండి తర్వాత వదిలేశారు. ఇప్పుడు కూడా Mallikarjun Kharge president, of course leader of the అపోజిషన్గా RahulGandhi ఉన్నాడు. కానీ అందువల్ల unless the first family thinks otherwise, Congress పార్టీలు ఇప్పటికిప్పుడు RahulGandhi వద్దు, PriyankaGandhi కావాలి అనేదో ఘర్షణ ఉన్నదని నేను అనుకోను. బట్ కాంగ్రెస్ ఫస్ట్ ఫ్యామిలీ వ్యూహాత్మకంగా ప్రియాంకను ముందు పెడితే చెప్పలేము, రాజకీయాల్లో ఎనీథింగ్ can happen.